చాలామందికి process sugar, process maida, refined oils, refined salts, alcohol మంచివి కావు అని తెలుసు. కానీ హెల్దీ లైఫ్ స్టైల్, healthy diet ఎక్కువ కాలం మెయింటైన్ చేయడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. ఈ వీడియోలో అలా ఎందుకు జరుగుతుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయొచ్చు అనే విషయం గురించి డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. జంక్ ఫుడ్ అంటే process sugar, process maida, refined oils, refined సాల్ట్స్తో చేసిన పదార్థాలు ఎక్కువ తినాలనిపించడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉంటాయి. ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఇన్సులిన్ రెసిస్టెన్స్ గురించి అవగాహన కోసం సపరేట్గా ప్లేలిస్ట్ క్రియేట్ చేశాను, దాంట్లో డిస్కస్ చేస్తాను. జంక్ ఫుడ్స్ ఎక్కువ తినాలనిపించడానికి second reason bad gut bacteria. మన శరీరంలో ఆల్మోస్ట్ 120 ట్రిలియన్ వరకు కణాలు ఉంటాయి. అంతే మొత్తంలో అంటే 120 ట్రిలియన్ వరకు పొట్టలో బ్యాక్టీరియా ఉంటుంది. దాన్నే గట్ బ్యాక్టీరియా are microbiome అని కూడా అంటారు. గట్ బ్యాక్టీరియా మన మనస్సు మీద డైరెక్ట్ ప్రభావం చూపిస్తుంది. గట్ బ్యాక్టీరియా గుడ్ అవుతే మన మనస్సు గుడ్ ఫుడ్స్ వైపుకి ఫోర్స్ చేస్తుంది. గట్ బ్యాక్టీరియా ఎక్కువగా బ్యాడ్ బ్యాక్టీరియా అయినప్పుడు ఆటోమేటిక్గా మన మనస్సు ఇలా ప్రాసెస్ రిఫైన్డ్ ఫుడ్స్ వైపుకి ఫోర్స్ చేస్తుంది. Gut bacteria formation good or bad అనేది మన డైట్లో వచ్చిన న్యూట్రియంట్స్ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. గుడ్ బ్యాక్టీరియా కావాల్సిన nutrients fibre rich foods, nuts, seeds, fruits, vegetables, వీటన్నిటిలో కూడా ఫైబర్ ఉంటుంది. అది గుడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది. అదే ఈ న్యాచురల్ ప్రొడక్ట్స్ని ఎప్పుడైతే ప్రాసెస్ చేసామో ఈ ప్రొడక్ట్స్ అన్నింటిలో కూడా దేంట్లో కూడా ఫైబర్ ఉండదు. ఫైబర్ లేని ఫుడ్స్ బ్యాడ్ బ్యాక్టీరియాని ఫామ్ చేస్తుంది. బ్యాడ్ బ్యాక్టీరియా మైండ్ మీద ప్రభావం చూపిస్తూ బ్యాడ్ ఫుడ్స్ వైపుకే ఫోర్స్ చేస్తుంది. కాబట్టి ఈ సైకిల్ని బ్రేక్ చేయాలి అంటే గుడ్ గట్ బ్యాక్టీరియా ఫామ్ చేయాలంటే one of the best solution probiotics foods. అంటే వెజిటేబుల్స్ని ఆనియన్, గార్లిక్, జింజర్లో ఫర్మెంట్ చేసినప్పుడు దాంట్లో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. క్యాబేజ్ మరియు రాడిష్ని ఒక 5-6 డేస్ జింజర్, గార్లిక్, ఆనియన్లో ఫర్మెంట్ చేసినప్పుడు గుడ్ గట్ బ్యాక్టీరియాకి కావాల్సిన ఫుడ్ ప్రోబయోటిక్స్ చాలా ఎక్కువగా ఫామ్ అవుతాయి. ఇలాంటి ఫుడ్స్ మన డైట్లో ఎక్కువ ఇంక్లూడ్ చేసుకుంటే గుడ్ గట్ బ్యాక్టీరియాని ఎక్కువగా ఫామ్ చేస్తూ మన మనస్సు హెల్దీ ఫుడ్స్, న్యాచురల్ ఫుడ్స్ వైపుకు ఎక్కువ కాలం హెల్దీ డైట్ని మెయింటైన్ చేసేట్టుగా చాలా హెల్ప్ చేస్తాయి. అలాంటి ప్రోబయోటిక్ రిచ్ ఫుడ్ కిమ్చీని మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం.
గుడ్ బ్యాక్టీరియాని పెంచే కీటో కిమ్చిని ఇంట్లో తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: spicy peppers, onion, ginger, garlic, కారం పొడి, sea salt, radish, napa cabbage, ఉల్లాకు.
వెజిటబుల్స్ని ఫర్మెంట్ చేసుకోవడానికి మేసన్ జార్, నాపా క్యాబేజ్, దీన్నే చైనీస్ క్యాబేజ్ అని కూడా అంటారు. ఇది దొరకకపోతే రెగ్యులర్ క్యాబేజ్ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని గిన్నెలో వాటర్ మరియు సీ సాల్ట్ వేసి ఒక గంట సేపు వరకు క్యాబేజ్ని అందులో ఉంచాలి. ఆ తర్వాత నీటిని తీసేసి రాడిష్ని ఇలా కట్ చేసుకొని
చిన్న చిన్న కట్ చేసుకున్న ginger, onion, garlic, spicy peppers, ఇంట్లోనే తయారు చేసుకున్న కారం, వీటన్నింటిని మిక్సీలో మెత్తగా పేస్ట్ లాగా చేసుకొని వాటర్ మొత్తం పూర్తిగా వెళ్ళిపోయిన తర్వాత క్యాబేజ్, ఉల్లి ఆకులు, చిన్నగా కట్ చేసుకున్న రాడిష్, వీటన్నింటిని తయారు చేసుకున్న స్పైసెస్ మిక్స్తోని మంచిగా కలుపుకొని కొంచెం సీ సాల్ట్ కూడా కలుపుకొని
సూపర్ మార్కెట్స్లో air tight jars, mason jars అని దొరుకుతాయి. వాటిలోకి ఇలా వెజిటబుల్స్ని గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. లోపలికి ఎయిర్ వెళ్ళకపోతేనే వెజిటబుల్స్ ప్రాపర్గా ఫర్మెంట్ అవుతాయి. వెజిటబుల్స్ ఇలా గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత మూతతో క్లోజ్ చేసి ఒక 6 డేస్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడు వెజిటబుల్స్ ప్రాపర్గా ఫర్మెంట్ అయిపోతాయి. 6 డేస్ ఫర్మెంట్ చేసిన తర్వాత తయారైన Kimchi. ఇలాంటి ఎక్కువ ప్రోబయోటిక్స్ ఉన్న కిమ్చీని మన డైట్లో రెగ్యులర్గా వాడుకుంటే గట్ బ్యాక్టీరియాని ఇంప్రూవ్ చేస్తూ స్ట్రెస్ని తగ్గిస్తుంది మరియు మంచి డైట్ అంటే మంచి ఫుడ్ మన రెగ్యులర్ డైట్లో ఇంక్లూడ్ చేసేటట్టుగా చాలా హెల్ప్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ మరియు రెసిపీ నచ్చితే మరిన్ని హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి.